ఇగో ఇది ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిన మోసాలు ఇప్పుడు ఆగిపోయాయి. ప్రపంచంలోనే 5వ ఆర్థిక శక్తిగా దేశాన్ని తీర్చిదిద్దుదాం ప్రధాని. సుదర్శన్ వంతెన ప్రారంభించిన మోదీ. ఆ ద్వారకాధీశుణ్ణి పూజించే భాగ్యం కలిగినందుకు సంతోషంగా ఉంది. సుదర్శన వంతెన నిర్మాణాన్ని ఆ శ్రీకృష్ణుడు నా చేతుల మీదుగా రాశాడు. దేశంలోని పుణ్యక్షేత్రాలలో సౌకర్యాలు అభివృద్ధి చేస్తున్నాం. ద్వారక బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోడీ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. నిన్న ప్రధాని మోదీ నిజంగా భారతదేశానికి నరేంద్ర మోడీ అవ్వడం ఒక రకంగా అదృష్టమో దురదృష్టమో ఇది దేశ ప్రజలు నిర్ణయిస్తారు. కానీ ఒక అంశం కూడా ఉంది. ఈ వయస్సులో సముద్రంలోకి వెళ్ళి అక్కడ పూర్తి స్థాయిలో ఒక వీడియో అయితే ట్రెండింగ్లోకి వచ్చింది. అంటే శ్రీకృష్ణునికి సంబంధించి అక్కడ నెమలిక పెట్టి మరీ వచ్చి పూజ చేసిండు అనేది ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్ టాపిక్గా మారిన పరిస్థితి కనబడుతుంది. ఇక దేశవ్యాప్తంగా కూడా ఒకటే అంశం కొనసాగుతుంది. ఏంది అంటే ఇచ్చిన ప్రతి మాటను కూడా నేను నిలబెట్టుకుంటున్నాను. భారతదేశాన్ని పూర్తి స్థాయిలో హిందువుల దేశంగా, మన హిందూగా ముద్ర, మన హిందువులందరికీ కూడా న్యాయం జరిగే విధంగా కూడా ఈ దేశంలో అనేక సౌకర్యాలు కల్పిస్తున్నాను అంటూ కూడా ప్రధాని నరేంద్ర మోడీ అయితే చెప్తున్నారు. సో మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిన మోసాలన్నీ కూడా ఇప్పుడు ఆగిపోయినాయి. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర మంత్రులుగా, ప్రధానమంత్రిగా మాకు ఎక్కడా కూడా అవినీతి జరగలేదు అనేది ప్రధాని నరేంద్ర మోడీ బల్లగుద్ది వాదిస్తున్నాడు. దేశ రాజకీయాలలో, జాతీయ స్థాయి రాజకీయాలలో ప్రధాని మోదీకి అయితే పూర్తి స్థాయిలో కూడా మద్దతు ఉంది అనే విషయాన్ని అయితే మనం గుర్తుపెట్టుకుందాం. ఎందుకు అంటే భారతదేశ వ్యాప్తంగా కూడా ఒకటే చర్చనీయాంశంగా మారుతున్నది. ఈ దేశంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా కూకటి వేళ్లతో పెకిలించి వేస్తున్నాను అని ప్రధాని నరేంద్ర మోడీ చెప్పినా నిజానికి అలాంటి ప్రయత్నాలు జరిగినాయా, జరుగుతున్నదా, ఏం జరుగుతున్నది అనేది రెండు విషయాలలో చూస్తే రామ మందిరానికి సంబంధించిన నిర్మాణం తర్వాత పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీకి కేంద్రంలో ఒక సానుకూలమైన వేవ్ వచ్చిందనేది వాస్తవం. సో ఇలాంటి పరిణామాలన్నీ కూడా మనం చూస్తాం. ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని చూద్దాం. విద్యుత్ ఉత్పత్తిలోనూ సింగరేణి నెంబర్ 1, రాష్ట్ర అవసరాలలో భాగస్వామ్యం. 48 ఎకరాలలో 56 కోట్లతో సోలార్ ప్లాంట్, 224 మెగావాట్ల ప్లాంట్లను ప్రారంభించాం. 232 మెగావాట్ల ప్లాంట్ల కోసం టెండర్లు. సోలార్ ప్లాంట్ ప్రారంభోత్సవంలో ఉప ముఖ్యమంత్రి భట్టి, చైర్మన్ బలరాం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నిజంగా కూడా మనందరికీ తెలిసిందే, ఇటు ఏది భూపాలపల్లి కానీ, దాంతోపాటు కొత్తగూడెం కానీ, ఖమ్మం సత్తుపల్లి కానీ, చాలా ఏరియాలు తెలంగాణ నల్ల బంగారం దొరికే పరిస్థితి ఉంది. అద్భుతంగా ఉత్పత్తి అయితే కొనసాగుతుంది. ఆ ఉత్పత్తికి సంబంధించి ఆ జిగజిగమనే విద్యుత్ వెలుగులకు కారణం మాత్రం సింగరేణి అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. కానీ సింగరేణి కార్మికులకు సంబంధించిన కష్టాలను కూడా పూర్తి స్థాయిలో ఎదుర్కొంటున్నారు. వారి సమస్యలను కూడా పరిష్కరించాలి, వారసత్వంగా ఉద్యోగాలు కూడా కల్పించాలి అని వాళ్ళ డిమాండ్లు కూడా ఉన్నాయి. ఆ డిమాండ్లను కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో పరిష్కరిస్తే అది మంచి పరిణామమే అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. సో మొత్తానికి విద్యుత్ ఉత్పత్తిలో సింగరేణి నెంబర్ 1గా ఉన్నదనేది వాస్తవం. సో సింగరేణి నెంబర్ 1గా ఉండడం వల్ల మనం విద్యుత్ ఉత్పత్తి అనేది పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఒక మంచి పరిణామమే అని చెప్పొచ్చు. ఇక.